Ongole లాయర్పేట సాయిబాబా గుడి ఎదురు హరేరామ బజార్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథునికి వినాయక చవితి నవరాత్రులను పురస్కరించుకొని అత్యంత వైభవంగా పూజలు నిర్వహించారు. అందులో భాగంగా శుక్రవారం మధ్యాహ్నం వందలాది మందికి అన్నప్రసాద వితరణ చేశారు. ముందుగా గణనాథునికి ప్రత్యేక పూజలు, హారతులు నిర్వహించారు. అనంతరం అన్నప్రసాద వితరణ చేశారు. కార్యక్రమంలో హరేరామ బజార్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
సిద్ధ్యర్థం మహా ప్రీతగే శుభానుగ్రహ చోర దుర్భిష్ట అనావృష్టి రాజబాధాది నివారణ మమ గృహ ప్రాంగణే ఇష్టార్థేన పుణ్యవాన్ పుణ్యవాన్ అనుగ్రహ సిద్ధ్యర్థేన స్వామి చెప్పండి. శ్రీ మహాగణాధి నైవేద్య కరిష్యే. అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, మావాహయామి, ఆవాహనం సమర్ప భూర్భువస్వః. కొబ్బరికాయ కొట్టండి అయ్యా, ఒక రెండు కొబ్బరికాయలు కొట్టండి. నమో నమః. త్వమేవ మేనాజమేవ భవాన్ భవోర్భవ జనవః వామదేవ జనవో జ్యేష్ఠ జనవ శ్రేష్ఠ జనవ రుద్రా జనవ కాలా జనవ కలవిరణా జనవ బలవిరణా జనభో బలా జనభో బలప్రమదనా జనవ సర్వభూతరమణా జనవ మనార్మణా జనమః అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేస్తు రుద్రరూపేభ్యః శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనందకర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. వెనక ఆడవాళ్ళకి ఇవ్వండి అమ్మా, మీరు తీసుకోండి. అందరు కలిపి పట్టుకోండి అమ్మా, ఆడవాళ్ళు కూడా రండి, ముందు రండి. నిదానంగా చెప్పండి. ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామనమూర్తయే పుంసాన్మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళము. ఒక బొట్టు నీళ్ళద్దమ్మా. శ్రీరస్తు సుమంగళాని భవంతు. వినాయకుడికి అద్దండి. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు సమశ్రీరస్తు. జై బోలో గణేష్ మహారాజ్ की జై, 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 బోలో గణేష్ మహారాజ్ की. శ్రేష్ఠ జనమ శ్రేష్ఠ జనమ రుద్ర జనమ కాల జనమ కలవిరణా జనమో బలవిరణా జనమో బలా జనమో. ప్రదక్షిణాలు చేయండి అమ్మా. యాని కాని చ పాపాని జన్మాంత కృతాని చ తాని తాని ప్రదక్ష ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాప కర్మాహం పాపాత్మ పాపశంభవః త్రాహిమాన్ కృపయా దేవా శరణాగతవత్సల. మహాగణాధిపతయే నమః. రక్ష రక్ష శ్రీ మహాగణాధిపతయే నమో నమః. అయ్యా పైకి రావాలి. అహర్నిశం మయా పరమేశ్వర రక్ష రక్ష పరమేశ్వరి ఏతత్ ఫలం పరమేశ్వర పరమేశ్వరి అర్పణమస్తు. అందరి దగ్గర అక్షరాలు కూడా నిదానంగా వేయండి అయ్యా. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, హస్తయోర్ఘం సమర్పయామి. జై బోలో గణేష్ మహారాజ్ की జై, బోలో గణేష్ మహారాజ్ की జై, బోలో గణేష్ మహారాజ్ की జై, బోలో గణేష్ మహారాజ్ की. గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప జై బోలో.
మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, జై బోలో గణేష్ మహారాజ్ కి. మనకి ఏదైనా ఇంకో ఐటమ్ తీసుకున్నాను. అదే రెండు పక్కలు చదువుతున్నారు. అమ్మా, ఇటు నుంచి ఇటు నుంచి అన్నం పెట్టండి.
రామ బజారు గణేష్ ఉత్సవ కమిటీ ఇక్కడ మేము ఇక్కడికి వచ్చి ఒక త్రీ ఇయర్స్ అవుతుంది. మేము వచ్చిన కాడి నుంచి కూడా ఇక్కడ గణేశుడిని, లంబోదరుడిని ప్రతిష్ఠించి వీళ్ళు ఉత్సవ కుర్రోళ్ళంతా కూడా చాలా యాక్టివ్గా చేస్తా గణేష్ ఉత్సవ కమిటీ వీళ్ళు బాగా చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం మేము ప్రత్యేకించి భోజన ఏర్పాట్లు అది చేయడం జరిగింది. ఈ భోజన కార్యక్రమంలో ఈ ఉత్సవ కమిటీలో ఈ గణేశుడి నిమజ్జనంలో కానీ తర్వాత ఈ ఒక ఏర్పాట్లలో పూజా కార్యక్రమాల్లో కూడా వేలాదిగా జనాలందరూ పాల్గొంటూ మంచిగా చాలా ఉత్సాహంగా కుర్రోళ్ళని చూస్తుంటే మాకు కూడా ముచ్చటేస్తూ ఉంది. చాలా గొప్పగా చేస్తూ ఉన్నారు కార్యక్రమం. ఆ తర్వాత ఒక ఎల్లుండు గణేష్ లడ్డు పాట వేలంపాట జరుగుతూ ఉంది. ఇప్పుడు ఆదివారం రోజున గణేశుడి నిమజ్జన కార్యక్రమం ఉంటుంది.
ఆదివారం
ఈ గణేష్ నిమజ్జన కార్యక్రమంలో ఈ లడ్డు వేలంపాటలో ప్రజలందరూ విరివిరిగా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచూ ఉన్నాము.
మరియు కమిటీ సభ్యులందరం కూడా ఈరోజు అన్నదాన కార్యక్రమం చాలా గొప్పగా జరుగుతూ ఉంది. వేలాది మంది వచ్చి ఈ యొక్క అన్నదానంలో పాల్గొని జయప్రదం చేయడం నిజంగా చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. ఎల్లుండు వేలంపాట ఉంది. ఆ వేలంపాటలో కూడా అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మా కమిటీ తరపున అందరి తరపున కూడా మేము కోరుతా ఉన్నాము. ధన్యవాదాలు sir.
Good afternoon to everyone. ఈరోజు మా మండపం దగ్గరికి వచ్చిన జే మై చా my cable వాళ్ళకి, మేము ఇక్కడ గత పది సంవత్సరాలుగా వినాయక చవితి ఉత్సవాలు జరుపుతూ ఉన్నాము. మాకు ఈ ఏరియాలో వాళ్ళందరూ ఎంతో సపోర్ట్ చేస్తా మమ్మల్ని ప్రతి ఇయర్ వాళ్ళ సొంత పిల్లల్లాగా ఆదరిస్తూ మమ్మల్ని ఇంత చిన్న బొమ్మ దగ్గర నుంచి ఇప్పుడు మేము ఇంత పెద్ద బొమ్మ పెట్టే స్థాయికి మమ్మల్ని తీసుకొచ్చారు. అలాగే మేము ఏదైనా కార్యక్రమం చేసేటప్పుడు మమ్మల్ని ప్రతి ఒక్కళ్ళు తమ వెంట మమ్మల్ని వాళ్ళ వెంటనే ప్రతి సపో ప్రతి విషయంలో వాళ్ళు మమ్మల్ని సపోర్ట్ చేస్తూ అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. అలాగే ఈరోజు మేము అంత గొప్పగా అన్నదానం చేయడానికి మెయిన్ కారణం మన సార్ గారు. అలాగే రేపు జరగబోయే అఖండ హారతి మన ఒంగోలులోనే ఫస్ట్ ఫస్ట్ మొదటిగా మన మండపం దగ్గరే ఫస్ట్ ప్రారంభమైంది. అలాగే అది ప్రతి సంవత్సరం గత ఆరు సంవత్సరాలుగా మన బొమ్మ దగ్గర అఖండ హారతి జరుగుతూనే ఉంది. అది రేపు అందరూ వచ్చి అఖండ హారతిని వీక్షించి ఆశ దానికి సంబంధించి కృపకు పా పాత్రలు కాగలరు. అలాగే ఆదివారం పూట మా ఉదయం పూట లడ్డు వేలంపాట జరుగును. తదుపరి మన వినాయకుడిని కొత్తపట్నం సముద్రంలో ఎందు నిమజ్జనం చేయగలరు. చేయడానికి మేము కమిటీ వారు నిర్ణయించుకున్నాము. దాన్ని వీక్షించడానికి అందరూ వేలాదిగా పాల్గొని మాకు సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుతున్నాము.